nagoba jatara భక్తులకు శుభాకాంక్షలు తెలిపారు టీపీసీసీ అధ్యక్షులు ఎమ్మెల్సీ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్. నాగోబా జాతరకు విచ్చేస్తున్న భక్తులందరికీ శుభాకాంక్షలు అంటూ ఆదిశేషుని నాగోబా జాతర దేశంలోని రెండో అతిపెద్ద గిరిజన జాతర అని అత్యంత నియమ నిష్ఠలతో ఆదివాసీలందరూ నిర్వహించుకునే వేడుక నాగోబా జాతర. నాగోబా జాతర గిరిజన సంస్కృతి సంప్రదాయాలకు అద్దం పడుతుంది అని మెస్రం వంశస్థుల ఆధ్వర్యంలో ఐదు రోజుల పాటు వైభవంగా జాతర నిర్వహణ తెలంగాణ సంస్కృతి ఉట్టిపడేలా జాతరకు ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేసిందని తెలిపారు. జాతరకు ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేసిందని తెలిపారు. వేడుక నాగోబా జాతర. నాగోబా జాతర గిరిజన సంస్కృతి సంప్రదాయాలకు అద్దం పడుతుంది అని మెస్రం వంశస్థుల ఆధ్వర్యంలో ఐదు రోజుల పాటు వైభవంగా జాతర నిర్వహణ తెలంగాణ సంస్కృతి ఉట్టిపడేలా జాతరకు ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేసిందని తెలిపారు.